Hi friends, welcome back to our channel. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నాను. మీరు ఎలా ఉన్నారో కమెంట్ చేయండి. సో బయట అంతా క్లీన్ చేసి ప్యాడ్ అంతా తీసేసాను. తీసేసి ప్యాడ్ అంతా తీసేసాను అనమాట. తీసేసి రేకుల కింద ఒకటే ఉంది శుభ్రం చేసేది. సో పాలు తీసి టీ తాగి శుభ్రం చేద్దామనేసి ఆగాను అనమాట. సో త్వరగా త్వరగా పాలు తీద్దాం, మళ్ళీ మబ్బు పడుతుంది కానీ పాలు తీసి దూడను వదిలిపెట్టాను పాలకి. ఇగో వర్షం జల్లు స్టార్ట్ అయింది అనమాట. అందుకే త్వరగా త్వరగా తీసేసి ఇంట్లోకి వెళ్దామనేసి తీస్తున్నాను అనమాట. డైలీ ఇదే పరిస్థితి అసలు. మనంతా చేస్తున్నాను, పాలు తీసే టయానికి వర్షం స్టార్ట్ అవుతుంది అనమాట. అదిగోండి జల్లు ఉండంగా ఉండంగా ఎక్కువైపోతుంది, అయినా కూడా అలానే తీస్తున్నాను. సో వీడియో తీస్తున్నాను కదా, నా మొబైల్ తడిసిపోతుందేమో అని భయం అవుతుంది పెద్ద వర్షం పడితే కనుక. ఇంతసేపు తిన్నారేగా. ఇందాక కూడా వర్షం పడ్డది త్రీకి అలాగా. అమ్మో వర్షం పెద్దగా అవుతుందిగా. నేను నేను ఆల్మోస్ట్ మొత్తం తడిచిపోయాను అసలు. ఇగోండి చూడండి, మొత్తం తడిచిపోయాను అనమాట. అసలు మా తమ్ముడికి ఫోన్ చేసి మా శృతిని గొడుగు తెమ్మంటే అది గొడుగు పట్టుకొని వచ్చింది, అయినా కూడా తడిచిపోయాను. ఫుల్ వర్షం అనమాట. డైలీ ఇక ఇదే పరిస్థితి. కరెక్ట్గా పాలు తీసే టయానికి వర్షం పడుతుంది. చూసారా, ఫుల్ వర్షం అనమాట. ఇదిగోండి, మామూలు వర్షం కాదు, బీభత్సంగా కొడుతుంది. దేవుడి దయ వల్ల రేపు ఒక్కరోజు వర్షం రాకుండా ఉంటే బాగుండు అనిపిస్తుంది నాకైతే. దంచి కొడుతుంది వర్షం అయితే. ఎలాగో బయట మొత్తం శుభ్రం చేసి వాటిని కట్టేశాను బయట, దీనేమో ఇక్కడ కట్టేశాను. సో మా గేదె ఇక ఇది కూడా ఈ వన్ టూ వీక్స్లలో ఈనేటట్టే ఉంది.
ఎలాగో బయట అయితే క్లీన్ చేసి కట్టేశాను, ఇక లోపట ఒక్కటే ఉందన్నమాట. ఇదిగోండి ఇదొక్కటే ఉంది శుభ్రం చేసేది, మిగతాదంతా అయితే బయట మొత్తం శుభ్రం చేసేసాను. ఇక్కడ ఇప్పుడు నేను ఇంట్లోకి వెళ్ళి కొంచెం డ్రెస్ చేంజ్ చేసుకొని చాయ్ తాగొచ్చి అప్పుడైతే అంతలోకి వర్షం కూడా తగ్గుద్ది కదా, తగ్గాక వచ్చి ఇదంతా శుభ్రం చేస్తానన్నమాట. కొంచెం ఆరుద్ది, సైడ్కి ఇలా తడుస్తుంది కదా, ఇగోండి ఇలా తడుస్తుంది కదా. నైట్ క్లీన్ చేస్తే గనక నైట్ నైట్ అంతా అంటే తెల్లారే కల్లా కొంచెం శుభ్రంగా ఆరుతా ఆరిద్ది అనమాట. అసలు మొత్తం తడిచిపోయానండి. మా శృతికి ఇచ్చేసి పంపించాను పాలు, అది తీసుకొని పోయిందన్నమాట. ఇప్పుడైతే నేను రన్నింగ్ చేయాలి ఇంట్లోకైతే. సో ఈ దారి గుండా నేను వేలు పెట్టి చూపిస్తుంది, దారి గుండా పోతే మా ఇల్లు కనిపిస్తుంది అనమాట. ఆ చెట్ల వల్ల మీకు మా ఇల్లు కనిపించట్లేదు కానీ ఆల్మోస్ట్ మీకు అక్కడ పెంకులు కనిపిస్తూనే ఉంటాయి. అదే మా ఇల్లు, పెంకుటిల్లు అనమాట మాది. సో గత ఫోర్ డేస్ నుంచి ఫోర్ ఫైవ్ డేస్ నుంచి వర్షం నాతో మస్తు ఆడుకుంటుంది, మామూలుగా కాదు, ఓ రేంజ్లో ఆడుకుంటుంది అన్నమాట. ఏందమ్మా ఏంది నువ్వేంది, నేను వర్షంలో తడిసిపోయి నేనుంటే. సో ఇదండి వర్షంలోనే పాలు కొన్ని పాలు తీసేసానమాట. వీడియో అయితే తీయలేదు, అంటే చిన్న జల్లు పడుతుంది అనేసి వీడియో కొంచెం తీసాను. తర్వాతకి ఎక్కువ అయిపోయింది అనమాట వర్షము, అందుకనేసి ఇక మొబైల్ తడిసిపోతే నాకు ఇక మా ఆయన మొబైల్ కూడా కొనియ్యడు, ఇంకేం లేదు పిచ్చి తిట్లు తిడతారు అనమాట నన్నైతే. సో అందుకనేసి ఇక మొబైల్ తీసేసాను, స్టాండ్ నుంచి అయితే తీసేసి మా శృతి వచ్చేసరికి దాన్ని తనకి ఇచ్చానన్నమాట. సో అది గొడుగు పట్టుకొని ఉంది, నేను పాలు తీసాను, బట్ ఏంటంటే తడిసిపోయింది. ఇక తనకే గొడుగిచ్చి పక్కకు జరగమన్నాను. సో పట్టుకొని పాలు మొబైల్ పట్టుకొని పక్కకి నిల్చుందనమాట. నేను వర్షంలో తడుచుకుంటూనే పాలైతే తీసానన్నమాట. ఇగోండి కోళ్ళు కొద్దిసేపు అయ్యాక వచ్చి చూడాలి, కుక్కలు వస్తున్నాయండి, కోళ్ళను పడుతున్నాయి అన్నమాట, తినేస్తున్నాయి. అందుకనేసి అప్పుడప్పుడు వచ్చి చూస్తూ ఉంటానన్నమాట. మా వాళ్ళు ఎవరు రారు, నేను ఎంత నైట్ అయినా ఎంత నైట్ అయినా నేను ఒక్కదానే వస్తానన్నమాట, వచ్చి చూసి వెళ్ళిపోతానన్నమాట. సో ఇప్పుడైతే నేనైతే ఇంట్లోకి అయితే వెళ్ళిపోతాను. గేదెకైతే తీగలు బాగా పడుతున్నాయండి, ఈనుద్దేమో నాకు తెలిసి ఈ వచ్చే వీక్లో ఏమన్నా ఈనుద్దేమో. ఉండంగా ఉండంగా వర్షం ఫుల్ అయిపోతుందండి బాబోయ్.